ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మరో సంచలన ఆరోపణ తెరపైకొచ్చింది. మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై సోషల్ మీడియా వేదికగా విష ప్రచారం చేసేందుకు తెలుగుదేశం పార్టీ నెలకు 200 కోట్లు ఖర్చు చేస్తోందని వైసీపీ అధికార ప్రతినిధి కారుమూరి వెంకటరెడ్డి తీవ్ర ఆరోపణలు చేశారు. మంగళగిరి నుండే 200 కోట్ల విష ప్రచారం. కారుమూరి వెంకటరెడ్డి వెల్లడించిన వివరాల ప్రకారం ఈ మొత్తం దుష్ప్రచారం టీడీపీ IT department ఆధ్వర్యంలో జరుగుతోంది. టీడీపీ ప్రధాన కార్యాలయం మంగళగిరి పార్టీ ఆఫీస్ నుండి ఈ కార్యకలాపాలు సాగుతున్నాయని, కేవలం వైఎస్ జగన్ను బ్యాట్ చేయడానికే నెలకు సుమారు 200 కోట్ల భారీ మొత్తాన్ని సోషల్ మీడియా ప్రచారానికి ఖర్చు చేస్తున్నారని ఆయన ఆరోపించారు. నారా లోకేష్ నేతృత్వంలోని టీడీపీ IT wing ఈ మొత్తం ప్రచారానికి వెనక ఉందని, వ్యవస్థీకృతంగా విష ప్రచారాన్ని నడుపుతోందని వెంకటరెడ్డి పేర్కొన్నారు. జగన్ టీడీపీకి వ్యతిరేకంగా కొనసాగిస్తున్న ఆందోళనలు డైవర్ట్ చేయడం, నీరుగార్చేందుకు, అలాగే జగన్ గత ప్రభుత్వంలో అమలు చేసిన సంక్షేమ పథకాలు, పాలనపై ప్రజల్లో ఉన్న సానుకూలతను తగ్గించడమే ఈ భారీ ఖర్చుతో కూడిన దుష్ప్రచార ప్రధాన లక్ష్యంగా వైసీపీ నాయకులు చెబుతున్నారు. సోషల్ మీడియా ప్లాట్ఫామ్లలో అబద్ధాలు, వక్రీకరణలు, అసత్య కథనాలను పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ జగన్మోహన్ రెడ్డి వ్యక్తిత్వాన్ని, పార్టీని దెబ్బతీయాలని టీడీపీ ప్రయత్నిస్తోందని వారు ఆరోపిస్తున్నారు. ఈ ఆరోపణలు ఏపీ రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారాయి. 200 కోట్ల ఖర్చుతో విష ప్రచారం జరుగుతుందన్న వైసీపీ అధికార ప్రతినిధి వ్యాఖ్యలపై తెలుగుదేశం పార్టీ ఎలా స్పందిస్తుందో వేచి చూడాలి. గతంలో కూడా ఇరు పార్టీల మధ్య సోషల్ మీడియా ప్రచారం, అసత్య వార్తలపై పరస్పర ఆరోపణలు చోటు చేసుకున్నాయి.
ఇప్పుడు సోషల్ మీడియాలో 100కి 90% సోషల్ మీడియాలో అబ్యూజివ్ లాంగ్వేజ్ వాడేది, 100కి 90% సోషల్ మీడియాలో అబద్ధపు ప్రచారాలు చేసేది ఈ రోజు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఐటీడీపీ మీడియా, జనసేనకు సంబంధించినటువంటి జన సైనికులు, వీర మహిళలు. పర్పస్ఫుల్ గా నాకు తెలిసి రమారమి 200 కోట్ల రూపాయలు ఓన్లీ సోషల్ మీడియా అకౌంట్లు వాడటానికి ఎవ్రీ మంత్ వీళ్ళు స్పెండ్ చేస్తున్నారు.
Oh my God.
200 crores rupees only for purpose of managing the social media. And bogus కార్యక్రమాలు, bogus వార్తలు, ఎదుటి వ్యక్తి మీద బురద చల్లటానికి, ఎదుటి వ్యక్తుల మీద వాళ్ళ వాళ్ళ క్యారెక్టర్ అసాసినేట్ చేయడానికి మీరు స్పెండ్ చేస్తున్నటువంటి డబ్బు 200 crores rupees, 200 crores rupees every month you people are spending.
Okay okay. Character
Telugu Desam పార్టీకి సంబంధించినటువంటి ఐటీడీపీ, దీని ఫౌండర్ ఎవరు? నారా లోకేష్. తెలుగుదేశం పార్టీ ఐటీడీపీకి స్పోక్స్ పర్సన్ సార్.
వాళ్ళే చేపించి పెడతారు ఇలాంటివి ఉద్దేశపూర్వక.
వాళ్ళకి అఫీషియల్ వాళ్ళ పార్టీ ఆఫీస్లో నడుస్తున్నాయి. వాళ్ళ party office Mangalagiri party ఆఫీస్లో ఛానల్ నడుస్తూ ఉన్నాయి.
Subscribe to Social TV Telugu for more videos. Hit the bell icon for faster updates.